నా పేరు రామరాజు. నేను రెండేళ్ళ నుంచి అపార్ట్మెంట్ గూడూరుపల్లి దగ్గర అపార్ట్మెంట్లో ఉన్నాను. నాకు ముగ్గురు పిల్లలు. మా భార్య పేరు శోభ, నా కూతురి పేరు వచ్చిందా హేమశ్రీ, మళ్ళీ ఇద్దరు కూతురి పేర్లు వచ్చిందా పూజశ్రీ, పూజిత అనేది. ఇట్లా భార్య భర్త కొట్లాడుకున్నాము. ఏదో కొంచెం రామాయణం దానికి నేను అలిగేసి ఇంటికి వచ్చేసినాను. ఆడ ఎవరో పెద్ద మనిషి అనేసి రెడ్డప్ప అనేసి వాడు ఇచ్చేసి మా భార్యని నా కూతురిని కానీ ఇచ్చేసి ముందరకు పడి ఏదో పెళ్లి చేసి ఇది చేసినారు గూడూరుపల్లి అపార్ట్మెంట్లో.
ఎక్కడ పెళ్ళి ఏడ జరిగింది?
పెళ్ళి ఏడ జరిగిందో నాకు తెలియదు. వాళ్ళు ఏం చేసినారో, ఏడకి తోడుకోమారో, ఏమి ఇది చేసినారో కానీ తెలియదు. పెళ్లి చేసి మనంక మాకు తెలుసుకొని ఏదో ఇది చేసిన దానికి మళ్ళీ మా తమ్ముని ద్వారాతో కనుక్కొని ఇది చేసుకొని
మీకు ఎట్లా తెలిసింది వాళ్ళ పెళ్లి జరిగింది?
అది మాకి మళ్ళా వాళ్ళ అక్క వాళ్ళ ద్వారాతో కొంచెం ఏదో ఇన్ఫర్మేషన్ ఏడో కనుక్కుందామనేసి తారాడుతాటమే. ఏడ తారాడినా కానీ దొరకలేదు. మళ్ళీ ఏదో బాధపడి ఇది చేసి ఇది చేసుకొని పట్టుకొని నా కూతురు పళ్ళంతా ఉంది వాలిపేట ఏడ పెళ్లి చేసి మనకు వాయిన్ రెడ్డప్ప అనేసి వాడిని ఇది చేసి కనుక్కొని ఇది చేసుకొని చేసి.
మేము కూడా అదే.